జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఘనంగా నిర్వహించారు. స్థానిక మల్లయ్యలింగం భవనంలో నేషనల్ లోకల్ గవర్నమెంట్స్ ఛాంబర్ జాతీయ ప్రధాన కార్యదర్శి జి వీరభద్రాచారి అధ్యక్షతన పలువురికి సన్మానాలు నిర్వహించారు. అనంతరం వీరభద్రాచారి మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో పరిపాలనా వికేంద్రీకరణకు నమూనాలుగా ఉన్న జిల్లా పరిషత్, మండల పరిషత్లు స్వయం పాలన దిశగా అడుగులు వేయాలన్నారు. స్థానిక సంస్థలను స్థానిక ప్రభుత్వాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాలని పలువురు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు పాల్గొని ప్రసంగించారు. పంచాయతీరాజ్ ప్రజాప్రతినిధులుగా ప్రజా ప్రయోజనాల కోసం కృషి చేస్తున్న పలువురు జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలను ఉత్తమ స్థానిక నాయకత్వ సేవా పురస్కారాలను నేషనల్ లోకల్ గవర్నమెంట్స్ ఛాంబర్ గ్రామ స్వరాజ్య సాధన సమితి తరపున వీరభద్రాచారి అందజేశారు. ఈ కార్యక్రమంలో తాళ్లూరు, కొనకనమెట్ల, చీమకుర్తి, కారంచేడు, అర్ధవీడు, కంభం, మార్టూరు, చిన్నగంజం, నాగులుప్పలపాడు, కారంచేడు, వెలుగొండ్ల, కొమరోలు, కొత్తపట్నం పలు మండలాల ఎంపీపీ, జడ్పీటీసీ, ఎంపీటీసీలు, ఆలూరు ఎంపీటీసీ దొడ్ల స్వాతి, ఎంపీటీసీ సంఘ జిల్లా అధ్యక్షులు ఆకుపాటి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇవి ఉన్నాయి, రేషన్ షాపులు ఉన్నాయి, అంగన్వాడీలు ఉన్నాయి. ఇవి ప్రధానమైన వ్యవస్థ. వీటన్నిటినీ మనం పక్కన ఉపాధి హామీ ఉన్నది, కోట్ల రూపాయలు మనం మొదలు పెడుతున్నాం. ఏదో ఒక అధికారి మన ఇంటికి వచ్చో మనల్ని ఆఫీస్లోకి వచ్చో ఇది పెట్టండి అంటే ఎక్కడ పెట్టావా, నన్ను అడిగి పెట్టావా అని, లేకపోతే దానికి ఉన్న అవగాహన ఉన్న వ్యవస్థ అయితే మిమ్మల్ని అడిగి ముందు చేస్తాడు, ఫైల్ తయారు చేస్తాడు. కానీ మీరు ఎక్కడైనా శ్రీ యద్దనపూడి శ్రీనివాసరావు గారిని మీరా ఈ మైండ్ సెట్ కూడా ఎట్టయితే సెట్ అవుతుందో అట్టనే వెళ్ళిపోతారు. కాబట్టి రాజకీయాల్లో వెనకటి నుంచి కూడా చూడండి, సర్పంచ్ అయిన వాడు సీనియర్ సర్పంచ్ సమితి ప్రెసిడెంట్ అయ్యాడు, సీనియర్ సమితి ప్రెసిడెంట్ ఎమ్మెల్యే అయ్యాడు, ఎమ్మెల్యే మంత్రి అయ్యాడు. అది రాజకీయాల్లో అట్టొచ్చినోడే రాజకీయాల్లోకి వెళ్ళాడు అప్పుడు. ఇప్పుడు అట్ట కాదు, ఎక్కడో చోట రియల్ ఎస్టేట్ చేయడం, టప్పున వచ్చేయడం అవడం.
డోనర్ బికమ్ ఏ లీడర్. ఈరోజు చందా ఇవ్వగలిగిన వాడు నాయకుడు, డొనేషన్ ఇవ్వగలిగిన వాడు నాయకుడు అయిపోతా ఉన్నారు. అది వరకు అట్ట కాదు. సర్పంచ్ అయిన వాడిని, సీనియర్ సర్పంచ్ని ఆయన్ని గౌరవిస్తూ ఆయన ఉంచండి, ఆయన మంచి నాయకుడు, ప్రజల సమస్యలు తెలిసిన వాడు అని అనేవాడు. గతంలో ఆ పోస్టు, సర్పంచ్ పోస్ట్ అనేది అది పనిలేని పోస్టు, అతనికైతే సరిపోద్ది, మనకెందుకు గట్టు తగాదులు, ఆడ తగాదులు, అయి తగాదులు మనం తీర్చాల్సి వస్తుందేమో, వ్యవసాయం మానుకొని ఆ పని చేయాలా, అది వద్దురా బాబు అనుకునేవాళ్ళు ఆ రోజుల్లో. చాలామంది చూడండి, 25 ఏళ్ళు 30 ఏళ్ళు ఉన్నారు వెనకటి వాళ్ళు సర్పంచ్లు. అతనైతే పనికొస్తాడు ఈ తగాదాలు తీర్చడానికి అని అతన్నే ఉంచారు. కానీ ఇక్కడ ఈ రాజకీయ వ్యవస్థ ఈరోజు పోటీ అయిపోయింది. అందరూ రాజకీయాలే ప్రధానమైనటువంటి ప్రొఫెషన్గా, వృత్తిగా ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. అది ఒక రకమైన ఎంకరేజ్మెంట్ అయింది చూస్తున్న సమాజం. కాబట్టి ఈ రోజున్న రాజకీయాలు చాలా రెడీమేడ్ పాలిటిక్స్, చాలా ప్రజలు కూడా రెడీమేడ్గా ఉన్నారు. ఆ రోజుకి ఫాస్ట్ ఫుడ్ లాగా గబగబా ఏదో ఒకటి తినేసి ఏదో ఒకటి ఉండాలా, రోజు కూడా మనకి వేడివేడిగా పెట్టేవాడే మనకి నాయకుడిగా ఉండాలనేది ఆలోచన చేస్తారు. కాబట్టి ఈరోజు
ముందుగా నా పేరు జ్యేష్ఠ శ్రీనివాసరావు, రామచంద్రపురం ఎంపీటీసీ, చీమకుర్తి మండలం వైఎస్ఎంటీపీ. నా పరిచయ కార్యక్రమం నాది. మొట్టమొదటిగా సీనియర్ నాయకులు ఈ మండల పరిషత్తు స్థానిక సంస్థల గురించి వివిధ పద్ధతుల్లో మాట్లాడడం జరిగింది. నాకు ఎక్కువ రాజకీయ అనుభవం అయితే లేదు. మీరందరూ సీనియర్ నాయకులు, సీనియర్ పాలిటీషియన్స్ ముందు నేను ఎక్కువ మాట్లాడినా కూడా అంత అందంగా ఉండదు. ఏదేమైనప్పటికీ నాది రాజకీయము అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. నాకు పెద్దగా దీని మీద మొట్టమొదటి నుంచి ఆపేక్ష కూడా లేదు. మా గ్రామాల్లో నీడ్స్ అవటం వల్ల నేను రావటం జరిగింది. నేను వచ్చిన తర్వాతనే వాళ్ళ కాడి నుంచి నేర్చుకోవటం, అనుమానాలు దిద్దటం అంతా జరుగుతుంది. 4 సంవత్సరాల నుంచి ఎంపీటీసీగా పోటీ చేసే నాటికి ఎంపీటీసీ మీనింగ్ కూడా తెలియదు, మండల పరిషత్ కూడా తెలియదు. అయినా నా గ్రామ పరిధిలో నాకు ఒక గ్రామాల పట్ల కొంచెం నా ఆపేక్ష, కొంచెం గ్రామాల్లో ఏదో కొంత సర్వీస్ చేయాలనే ఒక మోటివ్ నా ఉండటం వల్ల గ్రామాల్లో మా నాయకులు అన్ని పార్టీలు కూడా కొంచెం నన్ను ఆస్వాదించడం వల్ల నేను రావడం జరిగింది. అయితే మంచి మెజార్టీతో నన్ను అన్ని పార్టీలు సహకరించి గెలిపించారు. జిల్లాలో మొత్తం మీద 1367 ఓట్ల మెజార్టీతో నాకు అనుభవం లేకపోయినప్పటికీ, అయితే తిరిగి ఈ గ్రామాలకి నాకు ఓటు వేసిన వాళ్ళకి ఏదో కొంత నా వైపు నుంచి పనిచేయాలనేది మాత్రం నాకు మంచి పట్టుదల, ఆపేక్ష ఉంది. దీన్ని ముందుకు ఎలా వెళ్ళాలి, ఏమి చేయాలి, ఏమి చేస్తే బాగుంటుంది అనే దాని మీద కొంత కసరత్తు చేయడం జరిగింది. ఫస్ట్ నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజున పేపర్లు వేశారు.
ఎంపీటీసీ అనేది ఒక వార్డు మెంబర్ కన్నా తక్కువే అన్నాడు. పేపర్ నేను చదివా, ఇంకా మండల పరిషత్ కూడా వెళ్ళా. అరే ఇదేంద్ర ఇట్లా రాశారు, ఇది ఈ పదవి కూడా తెలియకుండా ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాము, అసలు దీని లోతు ఏందిరా అని తెలుసుకుందామని 2-3 అడుగులు వేయటం జరిగింది. ఆ తర్వాత ఈ మండల ఎంపీటీసీల గురించి స్కూలింగ్ పెట్టున్నారు. అసలు విధి విధానాలు ఏంటి అనే దాని మీద ఒక స్కూలింగ్ జరిగింది. నాకైతే మొత్తం మీద తెలుసుకోవాలి అసలు ఆ విధి విధానాలు, అసలు దీని సిస్టమ్ ఏంటో దాని మీద కొంచెం క్లాసులకి సమ్మర్లో పెట్టినా మధ్యపాడులో కొన్ని పెట్టారు. చాలామంది అటెండ్ కూడా కావట్లా, ఎందుకంటే వీళ్ళందరూ సీనియర్స్ అనుభవం ఉంది కావాలి, నాలాంటి కొత్త వాళ్ళు నేర్చుకోవాలని పోయినా. అయితే సబ్జెక్టు చాలా లోతుగా ఉంది, దీని యొక్క విధులు చేస్తే పని చాలా ఉంది. దీన్ని ప్రాక్టికల్గా చూస్తే ఈ పుస్తకాల్లో చదివింది, వీళ్ళు చెప్పింది ఫిజికల్గా ఎక్కడ మ్యాచ్ కావట్లా. కారణం ఏంటంటే ఒక ఎంపీటీసీ అడగడానికి ఆ పరిధిలో రైట్స్ ఉన్నాయి, కానీ ఆస్వాదించే నాయకులు ఏ స్థాయిలో ఎంతవరకు చూస్తారని ముందుకెళ్తే నాకు దాని మీద పెద్దగా డిఫరెంట్ కనపడుతుంది. ఓహో, దీనికి బ్యాక్గ్రౌండ్ ఉండాలా, లేదా మనకున్న క్యాపబిలిటీ ఉండాలా, మన వెనకాల ఉన్న కొంత స్థితిగతుల మీద కూడా రిసీవింగ్ ఉంటుందా అని చూస్తున్నా. దీనికి మళ్ళీ ఎఫెక్ట్ పెట్టాలంటే కొంచెం ఎక్స్పెన్సెస్ అవుతుంది, కొంచెం టైం స్పెండ్ చేయాలా అని దాని మీద కొంత కార్యక్రమం జరిగింది. సమయం ఏమన్నా ఇబ్బంది అయితే చెప్పండి సార్, షార్ట్ పెట్టాను. అట్లాగా వెళ్ళిన తర్వాత ఎంపీపీలో ఎలా ఉంటుందంటే వాళ్ళ యొక్క ఇగో కొంతమందికి ఒక రకాలుగా ఉంటుంది. నేను ఎంపీపీని కదా అనే దాని మీద సహచర ఎంపీటీసీలకి సలహాలు ఇవ్వడం కానీ సహకరించి కలిసిపోదామనే దృక్పథం నాకైతే కనపడలా ఈ కొద్ది పీరియడ్లో. ఎందువల్ల ఎట్లా వస్తుందో నాకు.
నా పేరు ఆకుపాటి వెంకటేష్. మా ప్రాపర్ వచ్చేసి పామూరు. నేను అక్కడ పామూరు 2 ఎంపీటీసీగా గత ఎన్నికల్లో నియమితులయ్యాను. ఆ తర్వాత సోదరులు వీరభద్రాచారి గారి సహకారంతో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, ఆయన ఏర్పాటు చేసే ప్రతి మీటింగ్ అటెండ్ అవుతూ ఆయనకి దగ్గరయ్యాను. అదేవిధంగా వీరభద్రాచారి గారు నేను చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా ఆయన ప్రతి ఒక్కటి చూస్తూ ఇలా ఉండాలి, నాకు మంచి గైడెన్స్ ఇస్తూ నన్ను ముందుకు నడిపించారు. అలాంటి పెద్దల ఆశీస్సులు ఉండడం కూడా నాకు ఎంతో గర్వకారణం. అదేవిధంగా నేను ఎంపీటీసీగా పోటీ చేసే సమయానికి నా వయసు అప్పుడు 30 సంవత్సరాలు. ఆ రోజున నేను ఎంపీటీసీగా పార్టీ తరఫున నాకు అప్పుడున్న గౌరవ ఎమ్మెల్యే గారు నాకు టికెట్ ఇచ్చారు, నన్ను ప్రోత్సహించారు. ఆ రోజున నాకు ఎంపీటీసీ అంటే కూడా నాకు నిజంగా చెప్పాలంటే వాటి అబ్జర్వేషన్ కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే ఇందాక సోదరులు సీనన్న చెప్పినట్టుగా ఆ అబ్జర్వేషన్ తెలియాలంటే, అంటే మాకు ఇంకా చిన్న వయసు వాళ్ళతో పోల్చుకుంటే, ఈ రోజున ముందు ముందు ఎంపీటీసీగా నియమితులైన తర్వాత ఎంపీటీసీ అంటే ఏంది ఒక అబ్జర్వేషన్ తెలుసుకొని, దాని యొక్క విధి విధానం తెలుసుకొని, సమాజంలో ఈ హోదా ఉండబట్టి మనం ఎవరికైనా న్యాయం చేయగలము, అదేవిధంగా ఎక్కడైనా అన్యాయం జరుగుతున్నప్పుడు పోరాడగలమని చెప్పేసి ఒక సంకల్పం మాలో కలిగింది. ఆ సంకల్పం వల్ల ఈ రోజున నేను చూసినట్టయితే మా టీసీలో, పామూరు పట్టణంలో మా టీసీలో దాదాపుగా చాలా అక్షరాస్యత తక్కువ గల ప్రాంతం మా టీసీ. నేను ఆ టీసీ ప్రాంతంలో దాదాపుగా రోడ్లు, డ్రైన్స్, అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల, మా శాసనసభ్యుల సహకారంతో ఈ రోజున ఎలక్ట్రికల్ పోల్స్ సైతం కూడా మేము అక్కడ వేయించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మండల జనరల్ బాడీ మీటింగ్లో ఎప్పుడు చూసినా కూడా నేను ఏదో ఒక టాపిక్ మీద, అది పాలకపక్షం ప్రతిపక్షం తేడా లేకుండా ప్రజా సమస్యల మీద నాకు తెలిసినంత మేర గలమెత్తడం జరిగింది. ఆ యొక్క సోర్స్ వన్లో కూడా నేను సాధించుకొని అక్కడున్న మా లోకల్ ప్రాంతం వారి మన్ననలు పొందడం జరిగింది. ఇవన్నీ కూడా నాకు వీరభద్రాచార్య గారి డైరెక్షను, అదేవిధంగా ప్రజల మన్ననలతో నేను ఈ రోజున జిల్లా స్థాయి ఎంపీటీ సంఘం అధ్యక్షుడిగా వీరభద్రాచార్య గారు, అదేవిధంగా ఆ రోజున బాడీ నన్ను ఎన్నుకోవడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి ఎప్పుడు కూడా ఎంపీటీసీలు ఎన్నికైన తర్వాత ఈ 4 సంవత్సరాల వ్యవధిలో కొంతమందికి జాప్యం జరగచ్చు, అదేవిధంగా కొంతమందికి మంచి జరగచ్చు. మనం ఎవరం కూడా ఈ రోజున ఎంపీటీసీ ఎన్నికైన తర్వాత మన జోబీలో రూపాయి డబ్బులు తీసి ఖర్చు పెట్టి రాజకీయం చేస్తున్నాం, కానీ ఆ పాలిటిక్స్ మీద మనం సంపాదించిన ఆలోచన ఇక్కడున్న వారికి కానీ మీకు కానీ ఎవరికి లేదని నేను ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. మనం ఎన్నుకున్న వాళ్ళకి మనం న్యాయం చేయాలి. న్యాయం చేసి తీసుకుపోవడానికి మనందరం ఏకతాటిగా ఈరోజు చిన్న మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఒక 20 మెంబర్స్ ఉన్నాము. అట్లా ఒక పెద్ద మీటింగ్ పెట్టుకొని అందరం ఏకమయ్యేసి మనకు రావాల్సిన వనరులను, మనం సోర్స్ని మనం సాధించుకోవాలని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత ప్లాట్ఫారం మనకి ఇచ్చి ఇక్కడ మనందరం కూర్చోవడానికి, ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేసేయడానికి వీరభద్రాచార్య గారు మంచి దృఢ సంకల్పంతో ఈ యొక్క బహున్నత కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు తెలియని వయసులో ఎంపీటీసీ అంటే గతం కూడా ఒక 1 ఇయర్ బ్యాక్ కూడా నా ఫ్రెండ్ అడిగాడు ఎంపీటీసీ ఏందనేసి అని. ఎందుకంటే మనం ఎంపీటీసీ అయిన తర్వాత ఆ అబ్జర్వేషన్ తెలుసుకోకపోయినా కూడా మనం కొంచెం బాధాకరంగా ఉంటుంది. ఆ అబ్జర్వేషన్ ఆ అబ్బాయికి వివరణ జరిగింది. మండల పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యూషన్ అని ఆ అబ్బాయికి ఇంటిమేషన్ చెప్పడం జరిగింది ఈ విషయాన్ని కూడా. అదేవిధంగా ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనకి దిశానిర్దేశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీడియా వారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.